నేతాజీ పన్నెండవ అధ్యాయం. మా యుద్ధం మేమే చేయాలి. ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. శిక్షణ, అత్యవసర సామాగ్రి సేకరణ అయ్యాక సుభాష్ బ్రిగేడ్లో మొదటి బృందం పంతొమ్మిది వందల నలభై మూడు నవంబర్ తొమ్మిదిన తైపింగ్ నుంచి రైల్లో రంగూన్కు బయలుదేరింది. చివరి బ్యాచ్ ఇరవై నాలుగున రైలెక్కింది. సింగపూర్ రైల్వే స్టేషన్కు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి వీర సైనికులకు ఘనంగా వీడ్కోలు ఇచ్చారు. దారిలో కౌలాలంపూర్, పెనాంగ్ వగైరా స్టేషన్లలోనూ స్వాతంత్ర యోధులకు మంచి రిసెప్షన్ లభించింది. యుద్ధ రంగంలోకి తొలుతొలుత అడుగుపెట్టే భాగ్యం తమకు పట్టబోతున్నదని సంబరపడుతున్న సైనికులలో కొందరు సరిగ్గా ప్రయాణానికి ముందు జబ్బుపడ్డారు. దేహస్థితి సవ్యంగా లేని కారణాన డాక్టర్లు ఇంకా కొందరిని ఆపేశారు. ఆఖరి జట్టు వెళ్ళిపోతున్న సమయాన వారంతా ఓపిక లేకపోయినా రైలు స్టేషన్కు వెళ్ళి తమను కూడా తీసుకుపోండని అధికారులను బతిమలాడారు. వారు కుదరదనేసరికి దేశం కోసం ప్రాణాలిస్తామని మేము నేతాజీకి మాట ఇచ్చాము, ఆ భాగ్యం మాకు దక్కకుండా మమ్మల్ని ఎలా వదిలేస్తారు అని ఆక్రోశిస్తూ రైలు పట్టాలకు అడ్డంగా పడుకుని విలపించారు. ఆరోగ్యం కుదుట పడగానే మిమ్మల్ని తప్పక పంపగలమని ఆఫీసర్లు ఎంతో సముదాయించాక కానీ వారు రైలు బండిని కదలనివ్వలేదు. తైపింగ్కి రంగూన్, ఇప్పటి యాంగాన్కి మధ్య దూరం రెండు వేల కిలోమీటర్లు. ఇక్కడ రైలెక్కి అక్కడ దిగటం కాదు, పెనాంగ్ మీదుగా థాయిలాండ్లోని చుంపోన్ దాకా రైలు. అక్కడ పడవల్లో నది దాటాక ఏ ప్రయాణ సాధనమూ దొరకని ఎగుడు దిగుడు ఇరుకుదారుల్లో కనీసం ఆరు వందల కిలోమీటర్లు సామాన్లు మోసుకుంటూ నడిచి మళ్ళీ రైలెక్కి రంగూన్ చేరాలి. రైల్లో కూడా భద్రత గ్యారంటీ లేదు. బ్రిటిష్ యుద్ధ విమానాలు గద్దల్లా చక్కర్లు కొడుతుంటాయి. వాటి భయానికి ప్రమాదభరిత ప్రాంతాలలో పగటివేళ రైళ్లు సాధారణంగా తిరగవు. ఎంత జాగ్రత్త పడ్డా దాడులు జరుగుతూనే ఉంటాయి. సుభాష్ బ్రిగేడ్ మొదటి జట్టు ప్రయాణిస్తున్న రైలు మీద స్వల్పంగా విమాన దాడి అయింది. జిత్ సింగ్ అనే సిపాయి మరణించాడు. అమరవీరుల జాబితాలో మొదటి పేరు అతడిది. సామాన్యంగా జపనీస్ సైనికులకు ఐదు రోజులు పట్టేంత దూరాన్ని మన సిపాయిలు ఎంత వేగిరం గమ్యం చేరతామన్న తహతహలో మూడు రోజుల్లోనే నడిచేశారు. ఒక్కొక్కరు ఎనభై పౌండ్ల అంటే ముప్పై ఆరు కిలోల బరువు మోస్తూ రోజుకు సగటున నలభై కిలోమీటర్లు, కొందరైతే ఏకంగా అరవై కిలోమీటర్లు నడిచారు. అంచెలంచెలుగా నానా అవస్థలు పడి బయలుదేరిన ఐదు వారాలకు అందరూ రంగూన్ చేరారు.
అంతటితో కష్టాలు తీరలేదు. అసలు సమస్యలు అప్పుడే మొదలయ్యాయి. బాహ్య ప్రపంచానికి కడుదూరంగా కోసురాళ్ల కొండల్లో, కారడవుల్లో, ఎముకలు కొరికే చలిలో యుద్ధానికి వెళ్లేవారికి ఆయుధాలు, వాటికి విడిభాగాలు, మందుగుండు సామాగ్రి, రేషన్లు, జబ్బు పడితే గాయపడితే తక్షణ చికిత్సకు కావలసిన మందులు, పరికరాలు, చలిని తట్టుకోగల దుస్తులు సరిపడా ఉండాలి. వాటిని మోసుకు వెళ్ళటానికి రవాణా సాధనాలు కావాలి. మన వారి మీద ఎల్లవేళలా జపాను వాళ్ళు చూపింది సవతి తల్లి ప్రేమ. వాళ్ళ దృష్టిలో ఐఎన్ఏ అనేది భరించక తప్పని న్యూసెన్సు. బ్రిటిష్ ఇండియా మీద పోరులో ప్రాపగాండాకు, భారతీయుల మచ్చికకు పనికొస్తారని ఐఎన్ఏను చేరదీశారంతే. దానిని శిఖండిలా అడ్డం పెట్టుకుని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని హతం చేయాలనే తప్ప యుద్ధంలో తమతో సమాన స్థాయిలో భారతీయులను పోరాడనిచ్చే ఉద్దేశం జపాన్ సేనాపతులకు ఎంతమాత్రమూ లేదు. యుద్ధరంగంలో అపురూపమైన ఆహార పదార్థాలను, అమ్యునిషన్ను, సైనిక పరికరాలను, మందు మాకులను, వాహనాలను భారత సైనికులతో పంచుకునే ఔదార్యం వారికి అసలే లేదు. అయినదానికి కానిదానికి ఐఎన్ఏను సతాయించటమే వారి పని. ఆ సంగతి రంగంలో ప్రవేశించిన కొన్నాళ్లకే మన వారికి అర్థమైంది. మొత్తం రెజిమెంటుకు రవాణా నిమిత్తం కేటాయించినవి ఐదే ఐదు లారీలు. మూడు వేల మందికి అవి ఎందుకు చాలవని మొత్తుకున్నా ఆలకించిన వారు లేరు. బరువులు మోసే పశువులు దొరకలేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా మిషన్ గన్లు, అమ్యునిషన్లు, సామాన్లు ఎవరి వారు మోసుకుంటూ వెళ్ళవలసిందే. చిన్ హిల్స్, కలాదన్ లోయ వంటి దుర్భర శీతల ప్రాంతాల్లో పోరాడవలసిన సైనికులకు దిట్టమైన ఉన్ని దుస్తులు లేకపోతే చలికి కొయ్యబారిపోతారు. దోమతెరలు లేకపోతే మలేరియా బారిన పడకుండా తప్పించుకోలేరు. మన సైనికులకు తలా ఒక నూలు దుప్పటి, ఒక ఉన్ని చొక్కాకు మించి ఇవ్వలేమని జపాన్ వారు చెప్పారు. దోమతెరలు సప్లయే లేదన్నారు. మందులు, సర్జికల్ సాధనాలకు పెద్ద కొరత. బర్మా చేరిన మన సైనికులకు ఆయుధాలు సమస్యే. శతఘ్నులు, మోర్టార్లు అసలు లేనే లేవు. వారి దగ్గర ఉన్నవి మధ్య తరహా మిషన్ గన్లు. వాటికి బెల్టులు, స్పేర్ పార్ట్లు సరిపడా లేవు. గెరిల్లా దళాలకు అత్యవసరమైన వైర్లెస్ కమ్యూనికేషన్లకు, టెలిఫోన్లకు కూడా తీవ్రమైన కటకట. ఏది అడిగినా ఇప్పుడు సప్లైలు లేవు, కథన రంగానికి చేరుకున్నాక కావలసినవన్నీ సమకూరుస్తాం, అప్పటిదాకా వేచి ఉండండి అని జపాన్ అధికారులు చెప్పేవారు. అది ఉత్తదే. తీరా రంగంలోకి దిగాక అన్నిటికీ మొండి చెయ్యే చూపారు. అప్పుడున్న ఊపులో ఎంత తొందరగా రంగంలోకి దూకి వీరవిహారం చేస్తామన్న ఆరాటమే తప్ప ఇలాంటి ఇబ్బందులను, కొరతలను పట్టించుకునే స్థితిలో మన వీర జవాను లేరు. మా సౌకర్యాల గురించి మరీ ఆందోళన పడకండి, రంగంలో మాకు ఎలాగూ చర్చిల్ సప్లైలు దొరుకుతాయిగా అని వారు అధికారులను ఊరడించేవారు. చర్చిల్ ప్రభుత్వం బ్రిటిష్ సైనికులకు సమృద్ధిగా సమకూర్చే సప్లైలు వారిని అవలీలగా గెలిచాక ఎలాగూ తమకు సిమవుతాయి కదా, కావలసినవన్నీ ఇప్పటి నుంచే వందల మైళ్ళు మోసుకుపోవటం ఎందుకు, బరువు చేటు అని వారి ధీమా. సైనికులకు బెంగలేకపోయినా యుద్ధంలో పోరాడే భారత సేనలకు అవసరమైనవన్నీ సమకూర్చగలమన్న హామీని జపాన్ నిలబెట్టుకోకపోయినా నేతాజీ తన బాధ్యత మరవలేదు. తన సేనలు చేరిన వెనువెంటనే పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి నాలుగున ఆయన విమానంలో రంగూన్ వెళ్ళాడు. ఏడవ తేదీ కల్లా ఆజాద్ హింద్ ప్రభుత్వం హెడ్ క్వార్టర్స్ను, ఐఎన్ఏ సుప్రీం కమాండ్ హెడ్ క్వార్టర్స్ను రంగూన్కు తరలించాడు. సైనికుల బాగోగులు కన్న తండ్రిలా కనిపెట్టి ఉన్న కొద్ది వ్యవధిలో సమస్యల కొరతలు తీర్చటానికి రేయింబవళ్ళు కష్టపడి మానవ సాధ్యమైన అన్ని ప్రయత్నాలు చేశాడు. మనం సొంతంగా సంపాదించుకోగలిగిన వాటి కోసం జపాన్ వారిని దేబిరించకూడదని మొదటి నుంచి నేతాజీ పాలసీ. చేతిలోని నిధులతో కావలసిన వస్తువులు, పరికరాలు వగైరా అన్నీ దొరికిన మేరకు తన ప్రభుత్వ సరఫరాల శాఖ చేత మార్కెట్లో అక్షరాల యుద్ధ ప్రాతిపదికన కొనిపించాడు. రంగూన్లో ఆజాద్ హింద్ సుప్రీం హెడ్ క్వార్టర్స్లో పెద్ద ఆర్డినెన్స్ బేస్ డిపోను ఏర్పరిచి సైన్యానికి కావలసిన అన్ని రకాల ఎక్విప్మెంట్ను అక్కడికి చేర్పించి సైనికులకు బట్వాడా చేయించాడు. కొనుగోళ్లకు తక్కువ పడిన సొమ్మును విరాళాల రూపంలో స్థానిక భారతీయుల నుంచి సేకరించాడు. తూర్పు ఆసియాలో ప్రతి చోట అలాగే సుభాష్ బోస్ బర్మాలోనూ స్థానిక ప్రజల అవ్యాజాదరణ చూరగొన్నాడు. పాల్గొన్న ప్రతి సభలోనూ అడిగినదే తడవుగా విరాళాల జల్లు కురిసింది. ఉదాహరణకు హబీబ్ సాహెబ్ అనే భారత జాతీయుడు కోటి రూపాయలు విలువ చేసే తన యావదాస్తిని నేతాజీకి భక్తితో సమర్పించాడు. ఐఎన్ఏ ఝాన్సీరాణి రెజిమెంట్లోకి వాలంటీర్లుగా బర్మాలో చాలామంది చేరారు. సప్లైల బోర్డు విశ్వ ప్రయత్నం చేసినా అంత తక్కువ సమయంలో బరువైన ఆయుధాలు, శీతాకాలం దుస్తులు, మందులు, రవాణా వాహనాలు వగైరా అవసరానికి తగ్గట్టు సేకరించడం కష్టమైంది. కొన్ని మందులు, సర్జికల్ సాధనాలు, వైర్లెస్ కమ్యూనికేషన్లు అసలే దొరకలేదు. దాంతో ఇష్టం లేకపోయినా జపాన్ వనరుల మీద ఆధారపడక తప్పలేదు. జపాన్ తరహాలో భీకరంగా పోరాడటం భారతీయుల తరం కాదు కనుక ఐఎన్ఏ పోరాడనక్కర్లేదు, అలంకారప్రాయంగా గమ్మునుంటే చాలు, జపాన్ వీరులే యుద్ధాన్ని జయించి స్వాతంత్ర ఫలాన్ని మీ చేతుల్లో పెడతారు అని అంతకు కొన్ని నెలల కింద అన్న జనరల్ తెరౌచీతో కొట్లాడి భారతీయుల సత్తా చాటేందుకు ప్రయోగాత్మకంగా ముందు ఒక భారత రెజిమెంటును రంగంలోకి దింపేందుకు నేతాజీ ఒప్పించాడు కదా. ఆ ప్రకారం రంగూన్ తరలివచ్చిన ఫస్ట్ రెజిమెంటుకు ఏ బాధ్యతలు అప్పగించనున్నారు అన్నది బోస్ మొట్టమొదట తేల్చుకోదలిచాడు. సహచరులు ముచ్చటపడి సుభాష్ బ్రిగేడ్ అని పేరు పెట్టినా సుభాష్ చంద్రబోస్ పట్టుపట్టి దానిని ఫస్ట్ రెజిమెంట్ అనే వ్యవహరింపచేశాడు. గాంధీ, నెహ్రూ, ఆజాద్ల పేర్లను మాత్రం ఐఎన్ఏ డివిజన్లకు కొనసాగించాడు.
నేతాజీ నిరాడంబరతకు ఇదో ఉదాహరణ. బర్మాలోని Japan army commander in chief general Kawabe నేతాజీకి రంగూన్ చేరగానే ప్రోటోకాల్ ప్రకారం ఘన స్వాగతం ఇచ్చాడు. దానికి బదులుగా జనవరి ఏడున జనరల్ కవాబేని కలిసినప్పుడు నేతాజీ జరూరు విషయాలు తేల్చివేశాడు. సరిగ్గా అదే రోజున జపాన్ ప్రధాని టోజో ఇంఫాల్ ఈశాన్య భారత ప్రాంతాలు ముట్టడించమని తన సైన్యానికి ఉత్తర్వునిచ్చాడు. నేతాజీ మొదటి ప్రశ్న, రేపు జరగబోయే యుద్ధంలో మా పాత్ర ఏమిటి? మా తొలి రెజిమెంటుకు ఏ రంగం అప్పగించబోతున్నారు అని. మీ వాళ్ళ దగ్గర శతఘ్నులు లేవు, భారీ ఆయుధాలు లేవు, కాబట్టి ప్రత్యేకంగా ఒక రంగాన్ని వారికి కేటాయించడం కుదరదు. ఆ రెజిమెంటును చిన్న చిన్న గ్రూపుల కింద విడగొట్టి మా ఆర్మీ యూనిట్ ఒక్కోదానికి జత చేస్తాం. ఇంటెలిజెన్స్ సేకరణ, ప్రాపగాండా, రెక్కీ లాంటి పనులకు వాడుకుంటామన్నాడు జనరల్ కవాబే. అందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. తమ స్వార్థానికి భారతీయులను తేరగా వాడుకునే విషయంలో జపాన్ పాలసీ మొదటి నుంచి అదే. జపాన్ వారు పంతొమ్మిది వందల నలభై రెండులో ఐఎన్ఏను మొదట కూడగట్టినప్పుడే దాని మొత్తం బలగాన్ని రెండు వేల ఐదు వందలకు మించనీయకూడదని అనుకున్నారు. కేవలం ప్రాపగాండాకు పంచమాంగ దళంగాను దాన్ని వాడుకోవాలనుకున్నారు. సుభాష్ చంద్రబోస్ రావటానికి పూర్వమే ఐఎన్ఏ వారిని రెండు వందల మంది చొప్పున బహాదూర్ గ్రూపులుగా ఏర్పరిచి జపాన్ సైనిక దళాలకు తలా ఒకటి చొప్పున కేటాయించారు. కేవలం వేగుల వారిలా వారిని ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు ఈ కొత్త రెజిమెంట్ను ఇలాగే చేయాలని కవాబే ప్రతిపాదన. కానీ అతడి ఎదుట ఉన్నది సుభాష్ చంద్రబోస్. జపాన్ ప్రధానమంత్రిని కొమ్ములు తిరిగిన సైన్యాధిపతులనే తన విశిష్ట వ్యక్తిత్వంతో ఒప్పించి తన దారికి తెచ్చుకోగలిగిన ధీశాలి అతడు. మీరు చెబుతున్నది సుతరాము వీల్లేదు. మా సేనను ముక్కలు చేసి మీ కమాండర్ల కింద పనిచేయమనటం మా ఆత్మగౌరవానికి భంగం. మా అస్తిత్వాన్ని మేము వదులుకోం. ఒక బెటాలియన్ కంటే తక్కువ స్థాయిగా మా రెజిమెంట్ను విభజించరాదు. ఉమ్మడి ఆపరేషన్లో మీ ఓవరాల్ సైనిక కమాండ్ కింద పనిచేయటానికి మాకు అభ్యంతరం లేదు. కానీ మా బెటాలియన్లు ఇండియన్ కమాండర్ల కిందే పనిచేయాలి అని సౌమ్యంగా స్ఫుటంగా చెప్పాడు Netaji. Netaji said that he looked upon the impending offensive as primarily a battle for India's liberation and as such India's honour demanded that Indians themselves should exert their utmost and make supreme sacrifices. He told the Japanese commander-in-chief that the Indian National Army should form the spearhead of the advance into India and that the first drop of blood to be shed on Indian soil should be that of a member of the I N A. My Memories of I N A and its Netaji, Major General Shah Nawaz Khan, page seventy-five. జరగబోయే సంఘర్షణ ప్రధానంగా భారతదేశ విమోచన కోసం అయినప్పుడు అందులో భారతీయులు శాయశక్తులా శ్రమించి మహోన్నత త్యాగాలు చేయటమే భారతదేశానికి గౌరవం.
భారత్లోకి చొచ్చుకు వెళ్లే ప్రయత్నంలో భారతీయులు మాత్రమే ముందు వరుసన ఉండాలి. భారత గడ్డపై చిందే మొదటి నెత్తురు బొట్టు ఐఎన్ఏ సైనికుడిదే అయి తీరాలి అని నేతాజీ కమాండర్ ఇన్ చీఫ్కు స్పష్టం చేసినట్టు ఆ సమయాన అక్కడే ఉన్న మేజర్ జనరల్ షానవాజ్ ఖాన్ అనంతర కాలంలో వెల్లడించాడు. జనరల్ కవాబే మారు మాట్లాడలేకపోయాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఐఎన్ఏ యుద్ధంలో ముందు భాగాన ఉండరాదని imperial general head quarters I G H Q నుంచి అతడికి స్పష్టమైన ఆదేశాలున్నాయి. దేవుడి దయ వల్ల ఇంఫాల్ తమకు వశమైతే తమ చక్రవర్తికి రాబోయే జన్మదినాన కానుకగా సమర్పించాలని జపాన్ వారి ఆలోచన. భారతీయులను పక్కన పెట్టుకుని పోరాడి గెలుచుకున్న ప్రాంతాలను వారి చేతుల్లో పెట్టే ఉద్దేశం వారికి ఎంతమాత్రమూ లేదు. ఆ సంగతి కవాబేకి తెలిసినా బోస్కు చెప్పలేడు. మీరు చెప్పేది కరెక్టే, కానీ నా చేతిలో ఏం లేదు. స్వతంత్రంగా నిర్ణయం చేయగల అధికారం నాకు లేదు. నేను చేయగలిగినంత తప్పక చేస్తాను, అర్థం చేసుకోండి అని నమ్మకంగా చెప్పాడు. ఆ సందర్భంలో ఒక రహస్య పత్రాన్ని కూడా నేతాజీకి చూపించాడని ఒక ఒక జపాన్ చరిత్రకారుడు తెలిపాడు. బెటాలియన్ కంటే తక్కువ స్థాయికి మీ రెజిమెంట్ను విడగొట్టనవసరం లేదు. మీ బెటాలియన్ను మీ వారే కమాండ్ చేయవచ్చు. మీకంటూ ఒక యుద్ధరంగం తప్పక కేటాయిస్తాం. అంతవరకు నేను చేయగలను అని జనరల్ కవాబే నేతాజీకి హామీ ఇచ్చాడు. సరే, భారతదేశంలో ప్రవేశించాక ఎక్కడైనా మా త్రివర్ణ పతాకమే ఎగరాలి. శత్రువు నుంచి పట్టుబడిన ఆయుధాలు, సామాగ్రి ఏదైనా మాకే చెందాలి. విముక్తమైన ప్రాంతాలలో పరిపాలన మేమే చేయాలి. మా దేశంలో ప్రవేశించాక జపాన్ సైన్యాధికారులు మా నియంత్రణలో పనిచేయాలి. స్త్రీలపై అఘాయిత్యాలు, లూటీల వంటి నేరాలకు మీ సైనికులు ఎవరైనా పాల్పడితే అక్కడికక్కడే కాల్చివేయమని మా వాళ్లకు ఆదేశాలు ఇచ్చాను. మీరు అలాగే చేస్తే మంచిది అని సుభాష్ చంద్రబోస్ గంభీరంగా చెప్పాడు. పరిస్థితి అక్కడి దాకా వచ్చినప్పుడు ఏమి చేయాలో ఆలోచించుకోవచ్చు. ఇప్పుడే కుదరదని చెప్పి ఇతన్ని దూరం చేసుకోవటం ఎందుకు అని తలిచాడేమో కవాబే ఆ షరతులన్నిటికీ ఒప్పేసుకున్నాడు. మీ సైనిక దళాల్లో ఇరికించుకున్న మా బహాదూర్ గ్రూపులను ఐఎన్ఏకు తిరిగి అప్పగించాలి. ఇప్పుడు వారు చేస్తున్న పనులకు మా మనుషులు అవసరమైతే మా కమాండర్లను అడిగి తీసుకోవాలి అన్నది నేతాజీ పెట్టిన మరో ముఖ్యమైన డిమాండ్. వారిని వదిలేస్తే మాకు చాలా కష్టం అన్నాడు కవాబే. దానిపై బోస్ పట్టుబట్టలేదు. చివరగా నేతాజీ లేవనెత్తిన అతి ముఖ్య అంశం ఐఎన్ఏ స్వతంత్ర చట్ట ప్రతిపత్తికి సంబంధించి. మీ జనరల్ కమాండుకు లోబడి పనిచేయటానికి అభ్యంతరం లేదు, కానీ మీ ఆర్మీ యాక్టును మాకు వర్తిస్తామంటే అంగీకరించము అని ఆయన నిష్కర్షగా చెప్పాడు. ఎందుకంటే జపాన్ సైనిక చట్టానికి లోబడితే జపాన్ మిలిటరీ ఐఎన్ఏలో ఏ ఆఫీసర్నైనా సిపాయినైనా అరెస్ట్ చేయవచ్చు. క్రూరత్వానికి, అధికార దుర్వినియోగానికి జపాన్ మిలిటరీ పోలీసులు పెట్టింది పేరు.
మీరు అడిగింది సాధ్యపడదు. తూర్పు ఆసియాలో నాన్కింగ్ ఆర్మీ అయినా, మంచూరియన్ ఆర్మీ అయినా, థాయ్ సైన్యమైనా, బర్మా ఆర్మీ అయినా మా మిలిటరీ శాసనానికి లోబడే పనిచేసుకుంటున్నాయి. మీకు అదే విధాయకమంటూ కవాబే మొరాయించాడు. మాకంటూ ఒక స్వతంత్ర ప్రభుత్వం, ఒక మిలిటరీ చట్టం ఉన్నప్పుడు మా వారిపై మీ ఆధిపత్యాన్ని అంగీకరించే ప్రసక్తి లేదు అని నేతాజీ తెగేసి చెప్పాడు. దీనిపై నిర్ణయం నా పరిధిలో లేదు, మీ షరతును టోక్యోకు నివేదిస్తాను, కానీ వారు ఒప్పుకుంటారని అనుకోను అన్నాడు జపాన్ జనరల్. ఏమైనా చేసుకోండి, కానీ మా ఆత్మగౌరవం విషయంలో అంగుళం బెసిగేది లేదు అని ఖండితంగా చెప్పాడు బోస్. చివరికి అతడి పంతమే నెగ్గింది. టోక్యోయే అతడి దారికి వచ్చింది. జనవరి ఇరవై నాలుగున బర్మాలోని Japan army chief of staff Netaji దగ్గరికి వచ్చి జపాన్ అనుసరించబోయే యుద్ధ వ్యూహాన్ని, అందులో ఐఎన్ఏ నిర్వహించవలసిన పాత్రను అతి రహస్యంగా వివరించాడు. బోస్ కోరిన ప్రకారం ఐఎన్ఏకు స్వతంత్రంగా ఒక సెక్టార్ను కేటాయించడానికి వారి ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్ సమ్మతించిందట. హాకా ఫాలం ఏరియా దక్షిణ ప్రాంతాన్ని ఐఎన్ఏ ఫస్ట్ రెజిమెంట్కు అప్పగిస్తారట. అటు నుంచి జపాన్ పదిహేనవ సైన్యాన్ని ఎడమవైపు కాపు కాసే భారము ఆ రెజిమెంట్దేనట. తమ ముట్టడి అరకాన్ నుంచి అయితే బాగుంటుందని నేతాజీ ప్రతిపాదన. కానీ వ్యూహాత్మక ప్రతిబంధకాల వల్ల అది వీలుపడదని జపాన్ సైన్యాధికారులు అంతకు ముందే ఆయనకు నచ్చచెప్పి ఉన్నారు. ఇప్పుడు తన ముందుకు వచ్చిన తుది ప్లాన్ను తిరస్కరించవలసిన కారణం ఏదీ కనపడనందున నేతాజీ సరే అన్నాడు. ఆయన ఆమోద ముద్రతో ప్లాన్ ఖరారైపోయింది. ఫస్ట్ రెజిమెంట్లోని మూడు బెటాలియన్లు జపాన్ ఆర్మీ ఆపరేషనల్ కమాండ్ కిందికి వచ్చాయి. ఇక బలగాలు కథన రంగానికి చేరుకోవటమే ఆలస్యం. నిజానికి దక్షిణం వైపు నుంచి ముట్టడికి జపాన్ సైన్యం ఐఎన్ఏని నియోగించటం వెనక పైకి కానరాని కుచ్చితం ఉన్నది. అందులోని మోసం రంగంలోకి దిగాక కానీ మన వారికి తెలిసి రాలేదు.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే ఎంవీఆర్ శాస్త్రి గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.